విచ్చేసిన ముగింపు సభకు విచ్చేసిన మన విజనరీ లీడర్ కాబోయే ముఖ్యమంత్రి దశ దిశ ఈ రాష్ట్రానికి నిర్దేశించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారికి మా పెనుగొండ నియోజకవర్గం జరిగిన పాదాభివందనం తెలియజేస్తూ వేదిక పైన పెద్దలకు జనసేన నాయకులకు జనసేన శైలికులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ ఉన్నా ఈ రాయలసీమకి ఉపాధి చూపించాలి సాగునీరు తాగునీరు అందించిన అపర భీరథుడు సార్ మీరు అందుకు ఈ ప్రజలు మిమ్మల్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఎందుకంటే మీరు కృష్ణా జలాలు గొల్లపల్లికి తెచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ ప్రపంచానికే తెలుసు అన్న విషయం మాకందరికీ తెలుసు నేను తెలుగుదేశం పార్టీ బీసీలకు మహిళలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీకి పెద్దపీట చేసిందన్న విషయం మీకు అందరికీ తెలుసు నేను ఒక సమానమైన మహిళను బీసీ మహిళను కురు మహిళను నన్ను అపెట్టుగా ప్రకటించిన మీకు చిర వచ్చి పాదాలు అందజేస్తున్నాం సార్ మేము తెలియజేసే జాబు రావాలన్నా మహిళలకు భద్రత కావాలన్నా బడుగు పడిహీన వర్గాలు బాగుండాలన్నా మళ్ళీ యువతకు భరోసా కావాలన్నా మళ్ళీ మీరే రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు సార్ నాకు అవకాశం ఇచ్చారు ఖచ్చితంగా మీకు భారీ మెజార్టీతో ఎందుకంటే గతంలో గతంలో ఎమ్మెల్యేగా ఇచ్చి రాష్ట్రంలో ఎవరికి లేని పద్నాలుగు శాఖలు మంత్రిగా ఇచ్చారు వర్గాలకు పెద్ద సార్గా మన పార్టీకి నేను కూడా మీకు భారీ మెజార్టీతో గిఫ్ట్ బీసీ కులానికి సంబంధించిన ఎస్ రామచంద్ర రెడ్డి మా నాన్నకు మీరు ఎమ్మెల్యేగా ఇచ్చి రాష్ట్ర नीनु कोड़ा मेरे को बारे में थाटी तो पैन मेरे को गिफ्ट का युवा तो तने नहीं आओ का समझी ना ना को मैं अंदर के प्रत्येक दिन बोलता हूँ चंद्र बाबू का नहीं कहता हूँ बाबू का नहीं कहता नहीं कहता हूँ बाबू का नहीं कहता बाले बाबू का नहीं कहता अंदर की रोशनी आ